అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని పురస్కరించుకుని తిరుపతి రుయా హాస్పిటల్ ముందు ఉన్న ఆయన విగ్రహానికి కళాకారులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలం చైర్మన్ గూండాల గోపినాథ్ రెడ్డి మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు దేశం కోసం క్విట్ ఇండియా ఉద్యమం ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్లారని గుర్తు చేశారు స్వతంత్రం రాష్ట్రం కోసం ఉమ్మడి మద్రాస్ రాష్ట్రంలో ఉన్న తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని డిమాండ్ చేస్తూ నలభై ఎనిమిది రోజుల పాటు ఆమ్ర నిరాహార దీక్ష చేసి ఆశులు బాసారని గుర్తు చేశారు ఆ మహనీయుడు ప్రాణత్యాగ ఫలితంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని గుర్తు చేశారు ఆయనని ప్రతి తెలుగు వారు స్మరించుకోవాలని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో రాయలసీమ ప్రతినిధులు సుబ్రహ్మణ్యం యాదవ్ మల్లార్పు రవి ప్రసాద్ తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి రెడ్డి రాజశేఖర్ చిత్రపు హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు గారి సందర్భంగా ఆయన విగ్రహానికి తిరుపతిలో పుష్పాలంకరణ చేసి ధన నివాళి అర్పించాము మన ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి అసూలు పాశారు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఆయన త్యాగం మరవలేనిది ఈరోజు మనం అంతా ఆంధ్రప్రదేశ్లో సుఖమయ జీవితం గడుపుతున్నామంటే అది అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఘనతే ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఆయనకు ఘన నివాళి అర్పిస్తున్నాం చైతన్య దీప్తి ఆంధ్రుల గర్వించదగ్గ మహనీయు వ్యక్తి తెలుగువారిగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తేవటానికి వీర కృషి చేసి తెలుగు రాష్ట్ర సాధన కోసం అసువులో బాసిన అమరాజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి డెబ్భై మూడవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా రుయా హాస్పిటల్ సరుకులోని వారి కాశ్య విగ్రహానికి పుష్పాంజలి కట్టించడం జరిగింది సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మా సూచన భావితరాలకి పొత్తి శ్రీరాములు గారి త్యాగనీరత్తిని తెలియజేపేలా పాఠ్యాంశాల్లో చేర్చాలని రాష్ట్ర విద్యా మరియు ఐటీ శాఖ వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి విజ్ఞప్తి చేశారు